Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి జనరల్ లవ్ రీడింగ్ చేస్తున్నాము. సో మీ లవ్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ పార్ట్నర్ కరెంట్ energies ఏంటి, మీ కరెంట్ energies ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel and thank you so much for watching అండి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఎవరైతే లైక్స్ షేర్స్ చేస్తున్నారో thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి, ఓకే? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? So just let's get into the video. Universe please connect, universe please clarify what are the current energies of collective partners. ఈ వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ కరెంట్ energies చెప్పండి universe. And the Hanged Man. Okay. Okay, so ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ గురించి ఆలోచించేటప్పటికి తను కాసేపు హ్యాపీగా చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నారు, కాసేపు ఏమో చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, కాసేపు ఏమో నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. నెగిటివ్ energies తనలో ఉన్నాయి. సో అందుకని ఈ పర్సన్కి ఏం అర్థం కావట్లేదు. అంటే కాసేపు మిమ్మల్ని గుర్తు తెచ్చుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మీ ఇద్దరికి మధ్య గుడ్ మెమోరీస్ని గుర్తు తెచ్చుకొని, అంటే లిటరలీ ఒక సక్సెస్ కోరుకుంటున్నారు ఈ పర్సన్ మీతోటి. సో హ్యాపీగా జాయ్ఫుల్గా మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇంతకుముందు మీ ఇద్దరి మధ్యలో ఏమైనా హ్యాపీ మూమెంట్స్ ఉంటే అవి రీకాల్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. యాజ్ వెల్ యాజ్ మీకేమైనా మీ ఇద్దరికి మధ్య గొడవలు ఉన్నా, లేకపోతే డిస్టర్బెన్సెస్ ఉన్నా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, అవి తనకి చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ని ఇస్తున్నాయి, చాలా నెగిటివ్ వైబ్స్ ఇస్తున్నాయి. సో ఆ నెగిటివ్ వైబ్స్లో చాలా కోపంగా కూడా ఉన్నారు. అంటే ఒక సైడ్ హ్యాపీగా ఉన్నారు, ఇంకొక సైడ్ కోపంగా ఉన్నారు. సో ఇక్కడ మోస్ట్లీ మీ ఇద్దరిది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, or else less contact situation అయి ఉండొచ్చు. Because ఇక్కడ ప్రాబబిలిటీ వచ్చేసి నెగిటివ్ ఎక్కువ కనిపిస్తుంది పాజిటివ్ కంటే కూడా. Because తను స్టక్ అయిపోయి ఉన్నారు. స్టక్ అయ్యారు ఎందుకు అంటే నెగిటివ్ ఎనర్జీ, లైక్ మీకు ఇద్దరికి మధ్య ఏదైతే సిచ్యువేషన్స్ జరిగాయో దానివల్ల చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. బట్ చాలా చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. అంటే మీతో చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారనమాట ఈ పర్సన్. చాలా చాలా అట్రాక్టివ్గా ఉన్నారు మీ సైడ్. మిమ్మల్ని ఎలా అయినా తన లైఫ్లోకి తెచ్చుకోవాలి, అది మంచివేనా రాంగ్ వేనా అనేది సెకండరీ, ఎలా అయినా మిమ్మల్ని తిరిగి తన లైఫ్లోకి తెచ్చుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో అందుకని చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. Especially physically so attracted to you ఈ పర్సన్. అందుకనే మిమ్మల్ని వదులుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. అందుకే ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే మీతో ఉండడం తనకి ఇష్టం, మీరు తన లైఫ్లో ఒక గ్రేట్ రోల్ అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకనే ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ నెగిటివ్ సిచ్యువేషన్ ఉందో దాన్ని చేంజ్ చేయడానికి డిఫరెంట్ పర్స్పెక్టివ్లో నేను ఏం చేస్తే బాగుంటుంది అని ఒక పాజిటివ్ energiesని ఎలా తీసుకురావాలి, సిచ్యువేషన్ని ఎలాగా కంట్రోల్ చేయాలి, ఎలా బ్యాలెన్స్లోకి తీసుకురావాలి అని చెప్పి డీప్గా థింక్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్కి చాలా చాలా ఈగో ఎక్కువ కూడా. ఆ ఈగో వల్ల కూడా తను ఒక స్టెప్ తీసుకోవాలంటే అంత ఈజీగా తీసుకునే సిచ్యువేషన్స్ వర్కౌట్ అవ్వవు అనమాట. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే చాలా నెగిటివ్ వైబ్లో ఉంటున్నారు. అండ్ ఆల్సో చాలా చాలా అడిక్షన్స్ ఉంటే కనుక చాలా అడిక్షన్స్కి అడిక్ట్ అయిపోతున్నారు అనమాట. లైక్ స్మోకింగ్, డ్రింకింగ్ అలాంటివి ఏమైనా అడిక్షన్స్ ఆల్రెడీ ఉంటే వాటికి ఎక్కువ అడిక్ట్ అయిపోతున్నారు. సో అందుకని ఈ పర్సన్ ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తనకి మీరంటే చాలా హ్యాపీనెస్, మీరు గుర్తొస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. But at the same time మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వల్ల చాలా కోపంగా కూడా ఉన్నారు. సో రెండూ ఉన్నాయి. అంటే ఇక్కడ వెరీ వెరీ పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, అలాగే వెరీ వెరీ నెగిటివ్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. సో ఈ పాజిటివ్ నెగిటివ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. పాజిటివ్ కంటే ఎక్కువ కూడా నెగిటివిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని చాలా గోస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని రాంగ్ అని అర్థం చేసుకుంటున్నారు. సో ఆ energies వల్ల స్టక్ అయిపోతున్నారు అనమాట. ఓకే, సో ఇలాంటి energiesలో మీ పర్సన్ అయితే ఉన్నారు. మరి చూద్దాం అసలు మీరు ఎలాంటి energiesలో ఉన్నారు. Universe, please clarify what are the current energies of my collective. Please give the current energies of my collective. Please give the current energies of my collective.
Seven of Cups, Eight of Swords and Nine of Swords. Oh my God, మీరు కూడా చాలా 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 నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. ఎస్పెషల్లీ నెగిటివ్ ఎనర్జీ కన్నా కూడా మీరు చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆల్మోస్ట్ మీరు కూడా మీ పర్సన్ ఎనర్జీలోనే ఉన్నారు. బట్ ఇక్కడ కాకపోతే ఏంటంటే మీకు చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. Sorry for the background noise అండి, మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్ నాయిస్ వినిపిస్తే. సో ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు, హెడేక్గా ఫీల్ అవుతున్నారు. మీ ముందు మల్టిపుల్ ఆప్షన్స్ ఉండడం వల్ల ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో కూడా ఉండుండొచ్చు. లేదా మీకు చాలా చాలా అంటే వన్ ఆర్ మోర్, అంటే ఒక్క ఇష్యూ కన్నా కూడా ఒకదానికన్నా ఎక్కువ, 1 or 2 or 2 or 3 multiple ఇష్యూస్ని మీరు ఒకేసారి ఫేస్ చేస్తున్నారు. దానివల్ల మీకు ఏం అర్థం కావట్లేదు. చాలా ఎలా అంటే మీరు ఏం సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. కాకపోతే మీకు ఒక హోప్ ఉంది, ఒక పాజిటివ్ గ్రోత్ వస్తుంది మీ సిచ్యువేషన్లో అని చెప్పి. అంటే మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తే ఏంటంటే కట్టిపడేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. అసలు ఈ పర్సన్ ఏంటి ఇలా ఉన్నారు అని మీకు అర్థం కాక కట్టిపడేసినట్టు ఉన్నారు. బట్ ఈ పర్సన్ మీకు ఆ పర్సనే కావాలి. మీకు ఎంతమంది ఆప్షన్స్ మీ ముందున్నా కూడా మీరు ఆ పర్సన్నే చూస్తున్నారు, ఆ పర్సన్నే చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఈ పర్సన్తో ఏంటి అంటే మీకున్న క్లాషెస్ వల్ల మీకు ఏం చేయాలో అర్థం కాక కట్టిపడేసినట్టుగా చాలా రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. అది మీకు చాలా పెయిన్ ఇస్తుంది. బట్ మీకు ఎక్కడో చిన్న హోప్ ఉంది, మీ పర్సన్ మళ్ళీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ పాజిటివ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, రీకన్సైల్ అవుతారు అనే చిన్న హోప్ అయితే మీకు ఉంది. బట్ కరెంట్ energies అయితే మాత్రం చాలా రిజర్వ్డ్గా, చాలా రిస్ట్రిక్టెడ్గా, చాలా కన్ఫ్యూజ్డ్గా కనిపిస్తున్నారు అనమాట. మీ పర్సన్ ఏమో స్టక్ అయిపోయారు, మీరేమో చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. ఓకేనా? So this is your energy. చూద్దాం మరి మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీకోసం అని చెప్పి. Universe, please tell me, is my correct collective partner take any action? Will my collective partner take any action? Ace of Pentacles, సో ఇక్కడ మీ పార్ట్నర్కి ఒక యాక్షన్ తీసుకొని ఒక న్యూ బిగినింగ్ చేయాలని మీతో అయితే ఉంది. బట్ తను ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా స్ట్రెస్డ్ ఫీల్ అవుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు అనమాట. సో యాక్షన్ తీసుకోవాలి అంటే తనకి చాలా బర్డెన్గా ఉంది. అంటే యాక్షన్ తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని తెలియక చాలా స్టక్ ఎనర్జీలో ఉంటున్నారు, ఐసోలేటెడ్ అయిపోతున్నారు. అంటే తన ముందు ఎవరున్నా కూడా ఎవరిని పట్టించుకోకుండా తను ఒక్కరే ఐసోలేటెడ్ అయిపోయి చాలా ఓవర్ థింక్ చేయడము, రీఅనలైజ్ చేయడము, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని చాలా చాలా డీప్ థింకింగ్ అండ్ చాలా సాడ్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే తనకు ఒక ఆపర్చునిటీ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఒక కమ్యూనికేట్ చేయాలని ఉన్నా కూడా ఏదైతే ఓవర్ థింకింగ్ ఉందో, ఏదైతే ఆ బర్డెన్ energies ఉన్నాయో అవి తనని ఆపేస్తున్నాయి అనమాట. బట్ ఓవరాల్గా తనకి యాక్షన్ తీసుకోవాలని అయితే ఉంది. బట్ బయటికి మాత్రం చాలా చాలా కేర్లెస్గా, చాలా అంటే ఎలా అంటే నాకు అంటే it's not like నాకు అవసరం లేదు అన్నట్టు బిహేవ్ చేస్తారు కదా కొంతమంది. సో అలా అనమాట. అంటే లోపల ఎంత ప్రేమ ఉన్నా, ఎంత మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని ఉన్నా కూడా అది చూపించకుండా కవర్ చేసుకుంటున్నారు, లైక్ మాస్క్ పెట్టుకుంటున్నారు అనమాట. సో తను యాక్షన్ తీసుకుంటారా అంటే ఛాన్సెస్ are less. But కొంతమందికి మాత్రం యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. But that is also not highly possible అనమాట. అంటే తను యాక్షన్ తీసుకోవడానికన్నా ముందు ఒక 10 స్టెప్స్ బ్యాక్ వేస్తున్నారు, ఎలా ఉంటుంది ఏంటి అని భయపడి. Let's clarify ఒకసారి, అసలు తను యాక్షన్ తీసుకుంటారా? Universe please clarify. Why Ten of Wands here? Why Ten of Wands? Please clarify universe. Temperance, Knight of Pentacles, Four of Cups and Ace of Swords. Okay, so ఇక్కడ తనకి యాక్షన్ తీసుకోవాలని ఉన్నా తను తీసుకోవట్లేదు. Because తనకి ఈ సిచ్యువేషన్ మళ్ళీ కంట్రోల్లోకి వస్తుందా లేదా, మళ్ళీ ఇంతకు ముందులాగా బ్యాలెన్స్ అవుతుందా లేదా అనే కన్ఫ్యూజన్ అన్న బర్డెనే ఎక్కువ ఉంది. అందుకని తను యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ ఆల్సో ఒకవేళ యాక్షన్ తీసుకోవాలన్నా వెరీ వెరీ స్లో ఎనర్జీ, చాలా టైం పడుతుంది తన యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావడానికి. ఫస్ట్ తను ఒక హీల్ అవ్వాలి, తను ఈ బర్డెన్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, దాని తర్వాత ఒక డెసిషన్ తీసుకోవాలి, తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి. So it will take lot of time అనమాట. ఇది కొంచెం టైం పడుతుంది because very slow moving. Immediate action అయితే మీ పర్సన్ తీసుకోరు, because తను చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా స్టబర్న్గా ఉంటున్నారు, చాలా ఈగోయిస్టిక్గా బిహేవ్ చేస్తున్నారు అండ్ ఆల్సో ఐసోలేట్ అయిపోతున్నారు. నాకు వద్దు ఈ రిలేషన్షిప్ అని గివప్ ఇచ్చే మోడ్లో మీ పర్సన్ వెళ్ళిపోతున్నారు అనమాట. అందుకని యాక్షన్ తీసుకోవట్లేదు. బట్ లోపల మాత్రం చాలా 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 ప్రేమ ఉంది. మీతో కాంటాక్ట్ చేయాలి, ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని ఈ పర్సన్కి ఉంది. కానీ ఈ పర్సన్ మాత్రం యాక్షన్ తీసుకోరు. Because పాస్ట్లో మీ ఇద్దరికి మధ్యలో గుడ్ మెమొరీస్ ఏవైతే ఉన్నాయో, మీతో ఉన్న కనెక్షన్ ఏంటో మీ పర్సన్కి తెలుసు. మీరు ఒక స్పెషల్ పర్సన్గా మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. అండ్ మీరు పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా మీ పార్ట్నర్ బిలీవ్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలంటే తీసుకునే ఛాన్స్ ఉన్నా కూడా అది ఇమీడియట్గా అయితే తీసుకోరనమాట. It will take lot of time, చాలా చాలా టైం పడుతుంది తన యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావడానికి. బట్ తనకైతే ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో ఒక కాంటాక్ట్ చేయాలి, ఒక సిచ్యువేషన్ని ఇంప్రూవ్ చేయాలి అని అయితే ఖచ్చితంగా ఉంది. ఎస్, రీయూనియన్ తను కోరుకుంటున్నారు, ఆ ప్యాషనెట్ న్యూ బిగినింగ్, యాక్షన్ తీసుకోవాలి, తన లవ్ ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకోరు. సో because తను ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, దానివల్ల యాక్షన్ తీసుకోవడం అనేది కూడా కొంచెం లేట్ అవుతుంది. ఓకే, సో చూద్దాం మరి మీరేమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify. Will my collective take any action towards their partner? Will my collective take any action towards their partners? Please clarify, universe, please clarify. Seven of Pentacles, Two of Swords, the Star, okay, and Ace of Swords. See, మీకు కూడా ఒక క్లారిటీ కావాలి, మీకు కూడా న్యూ బిగినింగ్ కావాలి, మీకు కూడా ఒక రీయూనియన్ కావాలి మీ పర్సన్ తోటి. But again, see, same cards are repeating for you and your partner. See, me thought process same ఉందండి. You are mirroring each other. అంటే ఒకళ్ళు ఒకళ్ళు మిర్రర్ చేస్తున్నారు అనమాట. అంటే ఒకే విధంగా ఇద్దరూ ఆలోచిస్తున్నారు. ఇద్దరికీ ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఇద్దరూ ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్లా ఫీల్ అవుతున్నారు, ఇద్దరికీ ఒక బ్యాలెన్స్ కావాలి. కానీ ఇద్దరు యాక్షన్ తీసుకునే జోన్లో లేరు. ఇంకా మీరు కొంచెం బెటర్, మీకు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, మీకు ఒక సార్ట్అవుట్ చేసుకోవాలి ఇష్యూ అనే ఇంటెన్షన్స్ మీకు ఉన్నాయి, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలని మీకు ఎక్కువగా ఉంది మీ పర్సన్ కన్నా కూడా. సో ఎలా అయినా పర్సన్తో మాట్లాడి బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక క్లారిటీ తెచ్చుకోవాలని మీకు కూడా ఉంది. బట్ అగైన్ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు స్టార్టింగ్ నుంచి మీ ఎనర్జీ కన్ఫ్యూజన్లోనే ఉంది. సో మీది ఇంకా కన్ఫ్యూజన్ అనేది అది కంటిన్యూ అవుతూనే ఉంది. అంటే మీరు యాక్షన్ తీసుకుంటే తను ఎలా రెస్పాండ్ అవుతాడు అని చెప్పి మీరు యాక్షన్ తీసుకోకుండా ఉంటున్నారు. బట్ మీకైతే యాక్షన్ తీసుకోవాలనే ఉంది, ఖచ్చితంగా తీసుకొని ఒక క్లారిటీ తెచ్చుకోవాలని ఉంది, రియూనియన్ చేయాలని ఉంది మీ పర్సన్ తోటి. అలాగే ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి, లేదా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని అయినా ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేయాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు.
మ్యాక్సిమం మీలో కొంతమంది యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 60 to 70% action తీసుకోవాలి అనుకుంటున్నారు. బట్ తీసుకుంటారా లేదా అనేది క్లారిఫై కూడా చేద్దాం మీ సైడ్ నుంచి మరి. Because మీకైతే యాక్షన్ తీసుకోవాలని ఉంది ఖచ్చితంగా. Universe, please clarify why Six of Pentacles, Two of Swords and eight of, sorry, the Star. Will my collective take any action? Universe, please clarify. The Fool, King of Wands, Ace of Cups, okay, and Two of Pentacles. See, again you are confusing. మీరు జగలవుతున్నారు. మీకు యాక్షన్ తీసుకోవాలని ఉంది, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీ లవ్ ఆఫర్ చేయాలని ఉంది మీ పర్సన్కి. బట్ మీరు మాత్రం యాక్షన్ తీసుకోవాలంటే భయపడుతున్నారు, జగలవుతున్నారు, ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారేమో, చీట్ చేస్తారేమో, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతారేమో అన్న భయాలు మీకున్నాయి. అందుకనే మీరు న్యూ ఆపర్చునిటీ చేయాలన్నా, న్యూ ఆపర్చునిటీ తీసుకోవాలి మీ పర్సన్తో అన్నా, కమ్యూనికేట్ చేయాలన్నా చాలా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. బట్ మీకైతే డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలనే ఉంది ఖచ్చితంగా. సో యాక్షన్ ఒక 70% పీపుల్ అయితే యాక్షన్ తీసుకుంటారు, మీ లవ్ని తనకి ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. బట్ ఒక 30% అయితే యాక్షన్ తీసుకోరు. So it based on your energies అనమాట. సో మరి చూద్దాం అవుట్కమ్ ఎలా ఉంటుంది అని చెప్పి. Okay, universe, please clarify what will be the outcome in this situation. Please clarify the outcome, universe. Oh my God, Five of Wands, oh, Four of Wands, <laughs> the Hanged Man and Knight of Swords. Okay, so మీకు అవుట్కమ్ వచ్చేసి కొంచెం నెగిటివ్గా కొంచెం పాజిటివ్గా ఉంటుందండి. లైక్ మీకు కొంచెం ఇష్యూస్, కొంచెం గొడవలు, కొంచెం కాన్ఫ్లిక్ట్స్, కొంచెం ఒకరినొకరు మాటలు అనుకోవడము, వార్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఎండ్ ఆఫ్ the డేలో ఏంటంటే ఒక మేజర్ కమ్యూనికేషన్ మీరు చేసుకుంటారు ఇద్దరికి. అండ్ ఆల్సో ఒక స్టెబిలిటీ వస్తుంది, గ్రోత్ వస్తుంది, హ్యాపీగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, ఒక టుగెదర్నెస్ కనిపిస్తుంది. బట్ స్టిల్ ఎక్కడో మీరు స్టక్ అయిపోయి, స్టిల్ ఏదో ఒక కన్ఫ్యూజన్, ఏదో ఒక కైండ్ ఆఫ్ అ స్టక్ ఎనర్జీలో ఉంటారు. బట్ అవుట్కమ్ వచ్చేసి ఒక కైండ్ ఆఫ్ ఒక 30% నెగిటివ్గా, ఒక 70% పాజిటివ్గా అయితే ఉంటుంది. Because even though మీరు స్టక్ అయినా కూడా ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో మీ పర్సన్ అండర్స్టాండ్ చేసుకోవడానికి, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి, అంటే ఇద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అందుకనే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ మనకి. సో ఇక్కడ ఏంటి అంటే మీకున్న కన్ఫ్యూజన్స్కి, మీకు ఉన్న డిస్టెన్స్కి, మీకున్న కాన్ఫ్లిక్ట్స్కి మీరు అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవడానికి ట్రై చేస్తారు. దానివల్ల మీకు ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది. సో అవుట్కమ్ అయితే పాజిటివ్గానే కనిపిస్తుంది. But it again depends on your situation. So మీరు వాక్ అవే చేసేస్తారా, మళ్ళీ ఇదే సిచ్యువేషన్ని కంటిన్యూ చేస్తారా అనేది మీ energies base చేసుకునే ఉంటుంది. So it is not too positive, it is not too negative అనమాట. సో ఒక 70% పాజిటివ్గా ఉంటే ఒక 30% నెగిటివ్గా కనిపిస్తుంది. But still it is all in your hands. మీరు మిమ్మల్ని అంటే మీ లైఫ్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఓకేనా? సో అదొచ్చేసి అవుట్కమ్. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి మీకోసం. Universe, please tell me what is the guidance for my collective in this situation or person. What is the guidance, universe? The High Priestess, the Emperor, Judgment, okay, and Page of Wands. Okay, so ఇక్కడ మీరేంటి అంటే చాలా చాలా లైక్ మీ ఇంట్యూషన్ని మీరు ఫాలో అవ్వాలి. మీ ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. సో ఇంట్యూషన్ని నమ్మండి. ఇంట్యూషన్ ఎలా చెప్తుందో అలా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి, ఫస్ట్ థింగ్. అండ్ మీరు చాలా బ్యాలెన్స్లో ఉండాలి. ఇప్పటివరకు మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, కన్ఫ్యూజన్ ఉన్నా అవన్నీ వదిలేసి మీరు బ్యాలెన్స్లో ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఆల్సో మీకు ఏదైనా కూడా మీరు కొంచెం సీక్రెటివ్గా ఉండడానికి ట్రై చేయండి. Because మీరు అన్నీ అందరితో షేర్ చేసుకుంటే అది మీకు వర్కౌట్ అవ్వదు. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది సిచ్యువేషన్లో వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ కూడా వాళ్ళని పుల్ డౌన్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మీరు ఏదైనా కూడా మీకు ఏమైనా ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి అంటే అందరికీ చెప్పుకోవద్దు, అందరి ముందు రివీల్ చేయొద్దు. సో మీరు ఆ సీక్రెట్ని మెయింటైన్ చేయాలన్నమాట. లేదు అంటే మీ విషయాలు వేరే వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని మిస్యూజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో అందుకని మీరు చాలా సీక్రెటివ్గా ఉండాలి, చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. And also you have to trust your intuition. Me intuition ఏం చెప్తుందో అది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఆల్సో మీరు చాలా పవర్ఫుల్గా ఉండాలన్నమాట. అంటే మీరు చాలా లోగా, ఎమోషనల్గా, చాలా డౌన్ energiesలో ఉండకూడదు ఎప్పుడు కూడా. మీరు మీ పవర్లో ఉండాలి. మీ మనసులో మీకు ఎంత భయాలున్నా, ఎంత ప్రాబ్లమాటిక్గా ఉన్నా కూడా బయటికి మాత్రం దాన్ని కన్వే చేయకూడదు. బయటికి మాత్రం మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మీ పవర్లో మీరు ఉండాలి. అప్పుడే మీరు అనుకుంటున్నది మీకు వస్తుంది. అండ్ ఆల్సో మీరు ఏదైనా పని చేయాలి, ఏదైనా స్టెప్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్లాన్ చేసి అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు అనుకుంటున్న విష్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుంది. ఆ జడ్జిమెంట్ అనేది మీకు వస్తుంది. బట్ అది ఎప్పుడు వస్తుందంటే మీరు చాలా సీక్రెటివ్గా, చాలా ఇంట్యూటివ్గా, చాలా పవర్లో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. మీరు లోగా ఉండి చాలా కేర్లెస్గా ఉంటే మాత్రం అస్సలు రాదు. సో మీ పవర్లో మీరు ఖచ్చితంగా ఉండాలి. సో ఇది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. డెఫినెట్గా ఈ గైడెన్స్ ఫాలో అవ్వండి. సో that మీకు డెఫినెట్గా మీరు అనుకుంటున్న రిజల్ట్స్ ఏది కావాలనుకుంటున్నారో అది మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? సో ఏంజల్ మెసేజ్ కూడా చూద్దాం మరి మీకోసం. So angels, please give the message for my collective. Please give the message for my collective angels. Look for a sign. See, మీకు యూనివర్స్ ఏదో సైన్ ఇస్తున్నారు. సో దాన్ని అబ్జర్వ్ చేయండి. The situation will improve. ఇప్పుడు ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. Get more information. So మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయండి. సో మీకు ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా అది రికవర్ అవుతుంది, సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. So just follow these guidance and angels and universe ఇచ్చే గైడెన్స్ని ఫాలో అవ్వండి. సో that మీకు పాజిటివ్ energies అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుంది అని. అండ్ ఇప్పటి వరకు ఎవరైతే లైక్, షేర్స్ అండ్ కమెంట్స్ చేస్తున్నారో thank you so much అండి. ఒక్కొక్కరికి పేరు పేరున మీరు ఇచ్చే కమెంట్స్, లైక్, షేర్స్ ఎంతో యూజ్ అవుతుంది మన ఛానల్ గ్రో అవ్వడానికి. So thank you so much ఎవరైతే ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారో. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. సో అది మన ఛానల్ గ్రో అవ్వడానికి డెఫినెట్గా యూజ్ అవుతుంది. Okay, so that's all about this video అండి. Thank you so much for watching. And మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.